నిన్న పెట్టిన వీడియోలో చూసారు కదా మామ, మన బండికి ఎలా యాక్సిడెంట్ అయిందో. ఇప్పుడైతే మన బండికి ఏమేమి డ్యామేజ్ అయినా చూపిస్తా చూడండి. ఒకసారి సూట్ అయితే చూడండి మామ, ఎలా బెండ్ అయిపోయిందో. ఫస్ట్ అయితే మరి ఘోరంగా బెండ్ అయిపోయింది. అలాగే ఆ సూట్లకు సపోర్ట్ ఉన్న ప్లేట్ కూడా కింద లైట్ గా బెండ్ అయిపోయింది. ఆ రోజు చక్క మన బండి బకెట్ దాకా లారీ క్యాబిన్ మొత్తం వెనక్కి వెళ్ళిపోయింది. ఇంకా లారీ కింద ఉన్న బంపర్ అయితే చక్క వచ్చి సూట్లకి దాగిపోయింది, అందుకే మొత్తం బెండ్ అయింది. ఇది రాడ్ కూడా లైట్ గా బెండ్ అయిపోయింది మనం సూట్లు పెట్టేది. మెయిన్ సూట్ కింది భాగం కూడా లైట్ గా డ్యామేజ్ అయింది, ఎక్కువ డ్యామేజ్ గా పెయింట్ పోయింది లైట్ గా అంతే. మెయిన్ సూట్ లాక్ అయితే ఒకటి ఇరిగిపోయింది మామ, కింద ఒక లాక్ అయితే ఉంటాయి మెయిన్ సూట్ అదైతే ఒక లాక్ అయితే ఇరిగిపోయింది. చూడండి మామ, ఇదన్నమాట లాక్ మెయిన్ సూట్ ఇది. ఇంకో పక్కన లాక్ అయితే మంచిగా ఉంది, అదేం ఇరిగిపోలేదు. కానీ ఈ పక్కన లాక్ ఇరిగిపోయింది. ఇప్పుడైతే దీనికి ఒక లాక్ మంచి తయారు చేయాలా, కొత్త లాక్ ఎందుకు అని చెప్పేసి మా సైట్ లో అయితే ఈ రాడ్ దొరికింది యూసఫ్ the. Main suit whole కి కరెక్ట్ సెట్ అయితే లేదని చూసినా కరెక్ట్ సెట్ అవుతుంది రాడ్ అయితే. కానీ కొద్దిగా లావ్ అవుతుంది మామ, కింద థ్రెడ్డింగ్ ఉంది కదా, థ్రెడ్డింగ్ ఉండడం వల్ల ఓలకి ఎక్కట్లేదు రాడు. చూడు ఇది పాత లాక్ అయితే ఎల్ షేప్ ఉండే, సేమ్ ఈ రాడ్ కూడా ఎల్ షేప్ కట్ చేయించిన. అలాగే రాడ్ లావు ఉంది కాబట్టి కాస్త గ్రైండింగ్ అయితే పట్టించిన. రాడ్ అయితే మంచిగా కట్ చేసి గ్రైండింగ్ పట్టింది కదా, సేమ్ పాత లాక్ ఎట్లనో అట్లా రెడీ అయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా మెయిన్ సూట్ అయితే మంచిగా సెట్ చేసి లాక్ అయితే అందులో పెట్టాలా. చూడండి గ్రైండింగ్ పట్టింగ్ ఎంత సింపుల్ గా పట్టిందో, ఫస్ట్ అయితే పట్టలేదు. సూట్ లో కూడా బెండ్ తీసుకుంటే మన పని అయిపోతుంది. ఇంకా సో గింతే మన బండికైనా డ్యామేజ్ ఏం కాలేదు ఇంకెక్కువ. వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే మాత్రం లైక్ అండ్ ఫాలో మర్చిపోతే ఉంటాం. మరి మళ్ళీ కలుద్దాం.